Welcome to Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేస్తారు కదా, శివ కార్తికేయన్ గారిది మద్రాసి అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చినాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఫ్రెండ్స్, మూవీ చూసుకుంటే మాత్రం స్టార్టింగ్లో ఒక ఇది ట్రాక్టర్స్, లారీస్ ఉంటాయి, కార్గోస్, చెక్ గేట్ ఉంటుంది కదా, టోల్ గేట్ ఉంటుంది, అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అన్నమాట. అక్కడనే మీకు విలన్ యొక్క ఎంట్రీ ఉంటుంది. సో అక్కడ నుంచి మళ్ళీ ఇంకొక సీన్ నుంచి చూసుకుంటే మళ్ళీ హీరో కూడా ఎంట్రీ ఉంటుంది. బాగానే ఉంది కాన్సెప్ట్ ఏదైతుందో బాగానే ఉంది. కానీ ఫస్ట్ హాఫ్ జర ఇంట్రెస్టింగ్ అని అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ వచ్చేసరికి అయితే కొంచెం ట్విస్ట్ ఉంటుంది, అక్కడక్కడ ట్విస్ట్ ఉంటుంది. కానీ కొన్ని సీన్స్ కొంచెం ప్రిడిక్టబుల్ లాగానే అనిపిస్తాయి అన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే చూపించే విధానంలో మిస్ అయింది అనుకోవచ్చు మార్కు. కొన్ని సిచ్యువేషన్స్లో బాగుంది, లైక్ శివకార్తికేయన్ గారి యాక్టింగ్ కానీ డైరెక్షన్ పరంగా కూడా చూసుకుంటే ఓకే, కానీ బడ్జెట్ ప్రకారం కూడా చూసుకుంటే బాగుంది. బడ్జెట్ అవన్నీ బాగున్నాయి, కానీ కొంచెం ప్రిడిక్టబుల్ అంటే కొంచెం ఎక్కువనే ప్రిడిక్టబుల్ ఉంది. కొన్ని సీన్స్లో పెద్దగా ఏం అనిపించలేదు. అనిరుద్ధి మ్యూజిక్ కొంచెం మార్క్ మిస్ అయింది అనిపించింది, కొంచెం కొన్ని సీన్స్లో అయితే తక్కువ అనిపించింది. మురుగరాజు గారి స్టైల్ అంతగా ఏం అనిపించలేదు భయ్ నాకైతే, జెన్యున్గా చెప్తున్నా కదా. ఓవరాల్గా చూసుకుంటే మూవీ పరంగా చూసుకుంటే ఓవరాల్గా చూసుకుంటే మాత్రం వాచబుల్ మూవీ అనమాట. అక్కడక్కడ కొన్ని గోరీ సీన్స్, బ్లడ్ సీన్స్ అవన్నీ ఉంటాయి, అవి గిట్లా అవాయిడ్ చేయగలుగుతాయి. ఇట్లా ఒక మంచి కాన్సెప్ట్తో పాటు వచ్చి ఒక మనిషికి మెంటల్గా అంటే మతి స్థిమితం లేని వాళ్ళు ఎట్లా పనిచేస్తారు అంటే ఒక ఇన్స్టెన్సెస్ వల్ల ఒక మనిషికి ఎలా ఇబ్బంది వస్తుంది, ఒక ట్రామా అంటారు కదా. సో ఆ మనసులో ఎట్లా ఉండిపోతుంది, దానివల్ల ఒక మనిషి లైఫ్ ఎలా స్ట్రగుల్ చేస్తునే దాని మీద కాన్సెప్ట్ మీద తీసుకొచ్చి దాన్ని ఒక మంచి విషయానికి వాడితే ఎలా అవుతుంది అనేది ఒక బాగానే చూపించారు. అంటే ఆ కాన్సెప్ట్లో చూసుకుంటే బాగానే ఉంది. నా ఒపీనియన్లో చెప్పుకోవాలి అంటే మూవీ పర్లేదు అన్నట్టే అనిపించింది. సో ఓవరాల్గా మూవీకి సంబంధించిన నా రివ్యూ చూసుకుంటే మాత్రమే 2.5 out of 5 ratings అయితే ఇస్తున్నవి చూడొచ్చు. నా ఒపీనియన్లో మూవీ చూడదగ్గ మూవీయే. అండ్ థియేటర్లో వాచ్ చేయమని అయితే చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తాను. రివ్యూ నచ్చింది, మంచిగా అనిపించింది అంటే లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో పాటు కూడా. ఫైనల్గా ఇది నా రివ్యూ అండ్ ఆల్సో నా ఒపీనియన్ అనమాట. మీరేమనుకుంటారు? మీ ఒపీనియన్స్, డౌట్స్ కింద కామెంట్స్లో కామెంట్ అయితే చేయొచ్చు. ఈ వీడియోకి అయితే ఇంత, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.